ఒకేసారి మార్నింగ్ ఫోర్కి నిద్ర లేవడానికి ట్రై చేయకుండా రోజు కొద్ది కొద్దిగా టైం తగ్గించుకుంటూ మెల్లిమెల్లిగా మన శరీరానికి సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవడం అలవాటు చేయాలి. చిరంజీవి గారు ఒక్క రోజులో మెగాస్టార్ అయిపోలేదు. పవన్ కళ్యాణ్ గారు ఓవర్ నైట్ డిప్యూటీ సీఎం అయిపోలేదు. ఈ పని నేను చేయగలనా అని అనుకునే బదులు ఈ పని నేను ఎలాగైనా చేయాలి అని అనుకోవడం నేర్చుకోవాలి. లైఫ్లో ఒకటి కావాలి అంటే ఒకటి వదులుకోవాలి అనే మాట మనం వినే ఉంటాం. మరి మనం పెట్టుకున్న గోల్ రీచ్ అవ్వాలన్నా లేదా మనం ఎంచుకున్న రంగంలో బాగా Success సాధించి మనకంటూ ఒక స్థానం సంపాదించుకోవాలన్నా మనం ఏం వదులుకోవాలి, ఎటువంటి sacrifices చేయాలి, మనల్ని మనం ఎలా మౌల్డ్ చేసుకోవాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉదాహరణకి ఒక చిన్న పిల్లవాడు ఉన్నాడు. వాడు వాళ్ళ నాన్నని రోజు సైకిల్ కావాలి అని అడుగుతూ ఉంటాడు. ఒకరోజు వాళ్ళ నాన్న ఏం చెప్తాడంటే, నేను నీకు రోజు కొంత పాకెట్ మనీ ఇస్తా కదా, దాన్ని సేవ్ చేసుకుని ఒక అమౌంట్ అయ్యాక దాంతో సైకిల్ కొనుక్కో అని చెప్తాడు. అప్పటి వరకు ఆ పాకెట్ మనీతో పానీపూరి తినడం, ఫ్రెండ్స్తో కలిసి ప్లే స్టేషన్కి వెళ్ళి గేమ్స్ ఆడడం అలవాటున్న ఆ పిల్లవాడు అన్నింటినీ బంద్ చేసేసి అమౌంట్ని కూడబెట్టడం స్టార్ట్ చేస్తాడు. త్వరలోనే అమౌంట్ని సేవ్ చేసుకుని తను కావాలనుకున్న సైకిల్ని కొనుక్కుంటాడు. అంటే ఆ పిల్లవాడికి ఉన్న ఒక పెద్ద గోల్ రీచ్ అవ్వడం కోసం తన చిన్న చిన్న ఇష్టాలన్నింటినీ sacrifice చేశాడు. చిన్న చిన్న సాక్రిఫైజ్లు అన్నీ కలిసి ఆ పిల్లవాడిని పెద్ద గోల్ రీచ్ అయ్యేలా చేశాయి. Success సాధించాలన్నా గోల్ రీచ్ అవ్వాలన్నా షార్ట్ కట్ ఉండదు, కష్టపడాల్సిందే, sacrifice చేయాల్సిందే. మంచి ర్యాంక్ కొట్టాలనుకున్న స్టూడెంట్ సినిమాల్ని సరదాల్ని sacrifice చేయాలి. ఒక పేద కుటుంబంలో పుట్టిన వ్యక్తి పైకి రావాలంటే ఎన్నో అవమానాలు ఎదురవుతున్నా వాటినన్నింటినీ ఓర్చుకుని తిండిని నిద్రని కూడా sacrifice చేసి కష్టపడాల్సి వస్తుంది. ఒక్కోసారి ఒక స్టార్ హీరో లేదా స్పోర్ట్స్ పర్సన్ తనకు కొనుక్కోగల స్థితి ఉన్న జంక్ ఫుడ్ని దూరంగా పెట్టి వర్కౌట్ లేదా ప్రాక్టీస్ చేసి తన రంగంలో రాణిస్తూ ఉంటాడు. పేద లేదు గొప్ప లేదు, గోల్ అంటూ ఉన్న తర్వాత దాని విషయంలో సీరియస్నెస్ అంటూ ఉంటే sacrifice చేయాల్సిందే, కష్టపడాల్సిందే. ఒక ఇనప ముక్కని అయస్కాంతంతో అలా అతికించి కొన్ని రోజుల పాటు వదిలేస్తే కొంతకాలం తరువాత ఆ ఇనప ముక్కలో కూడా అయస్కాంతం లక్షణాలు కనిపించడం స్టార్ట్ అవుతాయి. అలాగే మనం ఎటువంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తున్నాము లేదా మనం ఎటువంటి విషయాలతో మోస్ట్ ఆఫ్ the time మన టైంని మనం స్పెండ్ చేస్తున్నాము అనే విషయాల ప్రభావం మన మీద తెలియకుండానే చాలా ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. మనం ఎంత ఉన్నతమైన గోల్ పెట్టుకుని దానికోసం కష్టపడుతున్నా సరే నెగటివ్ పీపుల్ లేదా టాక్సిక్ పీపుల్ మనల్ని ఎప్పటికప్పుడు పట్టి వెనక్కి లాగడానికి ట్రై చేస్తూ ఉంటారు. అది నీ వల్ల ఏమవుతుంది అని నెగటివ్ కామెంట్స్ పాస్ చేస్తుంటారు. కష్టపడడంలో, ఏదైనా సాధించడంలో నమ్మకం లేని వ్యక్తులకి దూరంగా ఉండండి.
ఏ పని చేసినా నెగిటివ్గా మాత్రమే మాట్లాడడం చేతైన వ్యక్తుల సహవాసం మన మీద చాలా నెగిటివ్ ఇంపాక్ట్ చూపిస్తుంది. మనల్ని కూడా కొన్ని రోజులకి నెగిటివ్గా మార్చేస్తుంది. ఆ పని నా వల్ల ఏమవుతుందిలే అని మన గోల్ని మనమే లైట్ తీసేసుకునేలా చేస్తుంది. ఇంకొంతమంది ఎలా ఉంటారంటే, మీరు ఎంత సాధించినా కావాలనే మిమ్మల్ని ఎమోషనల్గా వీక్ చేయడానికి మిమ్మల్ని వేరే వాళ్ళతో ఎప్పుడు కంపేర్ చేసి, వాళ్ళు చూడు ఎంత అచీవ్ చేశారో, నువ్వు ఇంకా అసలు ఏం సాధించలేదు అని కావాలనే మిమ్మల్ని డిప్రెస్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ ఫ్రెండ్షిప్ కూడా చాలా ప్రమాదం. ఎవరి అభిప్రాయాలు మీ మీద ఎఫెక్ట్ చూపించనంత స్ట్రాంగ్గా మీరు ఉండాలి. మీ గోల్ పట్ల మీకు క్లారిటీ ఉండాలి. మీ గోల్ మీరు రీచ్ అయ్యారా లేదా, లేదా రీచ్ అవ్వడానికి ఇంకెంత దూరంలో ఉన్నారు అని ఎప్పటికప్పుడు సెల్ఫ్ అనలైజ్ మాత్రమే చేసుకోండి. వేరే వాళ్ళు వచ్చి మీరు ఇంకా ఏం సాధించలేదని, వాళ్ళు చూడండి ఎంతో సాధించారని మిమ్మల్ని డిప్రెస్ చేయడానికి ట్రై చేసినా ఆ విషయాల్ని మైండ్లోకి అస్సలు ఎక్కించుకోకండి. అలాంటి వాళ్ళని కూడా దూరం పెట్టండి. ఇతరుల గోల్కి మీ గోల్కి ఎప్పుడూ కంపారిజన్ పెట్టుకోవద్దు. గోల్ రీచ్ అయ్యే క్రమంలో మనకు ఎదురయ్యే నెగిటివ్ లేదా టాక్సిక్ పీపుల్ని ఖచ్చితంగా దూరం పెట్టాల్సిందే. రకరకాల కారణాల వల్ల ఈ రోజుల్లో మనలో చాలామంది లేట్ నైట్ వరకు మేలుకుని మార్నింగ్ లేట్గా లేస్తుంటాం. కానీ మన డే ప్రోడక్టివ్గా ఉండాలి అంటే ఈ అలవాటుని వదులుకోవాల్సిందే. మార్నింగ్ ఫోర్ టు సిక్స్ మధ్యలో నిద్ర లేస్తే మన చుట్టుపక్కల సరౌండింగ్స్ అన్నీ చాలా ప్రశాంతంగా ఉంటాయి. ఆ టైంలో మన మైండ్ కూడా చాలా స్ట్రెస్ ఫ్రీగా ఉంటుంది. ఆ టైంలో మనం నిద్రలేచి మన డేని ప్లాన్ చేసుకోవడం, మన డేలో కొన్ని ముఖ్యమైన పనుల్ని చేసుకోవడం, లేదా వాకింగ్, మెడిటేషన్, మంచి మోటివేషనల్ బుక్స్ చదవడం లాంటి పనులు చేయడం వల్ల మన డే మొత్తం ప్రోడక్టివ్గా ఉంటుంది. ఆల్రెడీ లైఫ్లో సక్సెస్ అయిన వాళ్ళందరికీ ఇలా సూర్యోదయం కంటే ముందే నిద్రలేచే అలవాటు ఉంటుంది. ఈ విషయం వాళ్ళ ఇంటర్వ్యూస్ లేదా ఆటోబయోగ్రఫీస్ చదివితే మనకు ఖచ్చితంగా అర్థమవుతుంది. ఈ అలవాటుని ఫాలో అవ్వడానికి ట్రై చేస్తున్నప్పుడు మొదట్లో మనకు కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే తెల్లవారుజాము నిద్ర చాలా కంఫర్ట్గా ఉంటుంది. కానీ లైఫ్లో సక్సెస్ కావాలి అనుకున్నప్పుడు ఆ కంఫర్ట్ జోన్ని దాటాల్సిందే. ఒకేసారి నాలుగు లేదా ఐదు గంటలకి లేవడానికి ట్రై చేయకుండా రోజు కొద్ది కొద్దిగా టైం తగ్గించుకుంటూ ముందుగా లేవడాన్ని మన శరీరానికి అలవాటు చేయాలి. ఉదాహరణకి ఏడు లేదా ఎనిమిది గంటలకి నిద్ర లేవడం అలవాటున్న ఒక వ్యక్తి ఒకేసారిగా కాకుండా రోజు ఒక half an hour half an hour తగ్గించుకుంటూ, అంటే సిక్స్ are six థర్టీకి కాన్స్టెంట్గా లేవడం కొన్ని రోజుల పాటు ప్రాక్టీస్ చేయాలి. అది మన శరీరానికి అలవాటు అయిన తర్వాత మరొక హాఫ్ అన్ అవర్ తగ్గించుకోవడం ప్రాక్టీస్ చేయాలి. ఇలా కొన్ని రోజుల తర్వాత మన శరీరం ఎటువంటి కష్టం పడకుండానే ఫైవ్ are five థర్టీకి ఈజీగా లేసేస్తుంది. ప్రస్తుతం నేను కూడా ఇదే ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇలా ఎర్లీగా ముందే లేవడానికి మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొక విషయం, మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్ పెంచుకుంటున్నాము అంటే నైట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా పడుకోవడం కూడా అలవాటు చేసుకోవాలి. ఒక అబ్బాయి ఎగ్జామ్ ఫెయిల్ అయ్యాడు. తండ్రి నిలదీసినప్పుడు ఎగ్జామ్ ముందు రోజు కరెంటు పోయింది, మా టీచర్స్ నాకు లెసన్స్ సరిగ్గా చెప్పలేదు, అందుకే ఫెయిల్ అయ్యాను అని రకరకాల కారణాలు చెప్పి తండ్రి దగ్గర తప్పించుకుంటాడు. కానీ ఆ పిల్లవాడికి స్పష్టంగా తెలుసు వాడు ఎగ్జామ్కి సరిగ్గా ప్రిపేర్ అవ్వలేదు కాబట్టే వాడు ఫెయిల్ అయ్యానని. తెలిసి కానీ తెలియక కానీ మిస్టేక్స్ అనేవి అందరము చేస్తుంటాం. కానీ ఫెయిల్యూర్ ఎదురైనప్పుడు మనల్ని మనం అనలైజ్ చేసుకుని ఎక్కడ మిస్టేక్ జరగడం వల్ల ఈ ఫెయిల్యూర్ నేను ఫేస్ చేశాను అని తెలుసుకుని ఆ మిస్టేక్ని రెక్టిఫై చేసుకోవాలి. అంతేకాని ఆ ఫెయిల్యూర్ని పక్క వాళ్ళ మీదకి తోసేసి బ్లేమ్ గేమ్ ఆడడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే పక్క వాళ్ళ మీదకి తోసేస్తున్నంతసేపు ఆ మిస్టేక్ మనలో మనం రెక్టిఫై చేసుకోవడం అనేదే జరగదు. అలా జరగనప్పుడు Success ఎప్పటికీ రాదు. అందుకే బ్లేమ్ గేమ్ని వదిలేయండి. ఎప్పుడు మీ మిస్టేక్స్ని మీరు అనలైజ్ చేసుకుని యాక్సెప్ట్ చేసి దాని మీద వర్కౌట్ చేసి రెక్టిఫై చేసుకోండి. బ్లేమ్ గేమ్ని వదిలేయండి. Success ఎప్పుడు ఓవర్ నైట్లో వచ్చేయదు. ఒకవేళ అలా వచ్చినా అది ఎక్కువ కాలం పాటు నిలవదు. కష్టపడకుండానే కోట్లు సంపాదించేయాలి అని బెట్టింగ్ యాప్సో, లాటరీసో, క్యాసినోస్ లాంటివి అస్సలు ట్రై చేయకూడదు. ఎందుకంటే అలాంటివన్నీ సినిమాల్లోనే వర్కౌట్ అవుతాయి. గోల్ని సాధించడానికి చాలా ఓపిక ఉండాలి. రాత్రి పగలు కష్టపడ్డా ఒక్కోసారి అనుకున్నది సాధించడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. చిరంజీవి గారు ఒక్క రోజులో మెగాస్టార్ అయిపోలేదు. పవన్ కళ్యాణ్ గారు ఓవర్ నైట్లో డిప్యూటీ సీఎం అయిపోలేదు. వాళ్ళు ఈ రోజు ఆ పొజిషన్లో ఉండడానికి ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు, ఎన్నో రిజెక్షన్స్ని కూడా ఎదుర్కొన్నారు. అయినా కూడా కాన్స్టెంట్గా ట్రై చేశారు. పడిన కష్టం, పెట్టిన ఎఫర్ట్స్ ఏ రోజు వేస్ట్ కావు. ఈ రోజు కాకపోతే రేపు రిజల్ట్ ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. సో కంఫర్ట్ జోన్ వదిలేసి బాగా కష్టపడాలి. ఓపికగా, కాన్ఫిడెన్స్తో గట్టిగా ప్రయత్నం చేస్తే సాధించలేంది ఏమీ లేదు. మనల్ని మనం ఎప్పుడు తక్కువ అంచనా వేసుకోకూడదు. ఈ పని నేను చేయగలనా అని అనుకునే బదులు ఈ పని నేను ఎలాగైనా సరే చేసి తీరాలి అని అనుకోవడం నేర్చుకోవాలి. ఇది వరకు నేను చెప్పినట్లు మన పక్కనుండే నెగిటివ్ పీపుల్ వల్ల మాత్రమే కాదు, మన ఓన్ నెగిటివ్ మైండ్ సెట్ వల్ల కూడా మనకు చాలా డేంజర్. అందుకే పాజిటివ్గా, కాన్ఫిడెంట్గా ఉండడం నేర్చుకోవాలి. ఎవరికైతే నేను ఈరోజు కాకపోయినా రేపు ఖచ్చితంగా Success అవుతాను అని వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం ఉంటుందో అటువంటి వ్యక్తి ఎన్నిసార్లు ఫెయిల్యూర్ ఎదురైనా సరే మళ్ళీ మళ్ళీ తన పని విషయంలో గట్టి ప్రయత్నం ఆపకుండా చేస్తాడు. వన్ ఫైన్ డే గెలిచి తీరుతాడు. అలా కాకుండా మధ్యలోనే ఇది నా వల్ల అవ్వదు అని వదిలేస్తే ఎప్పటికీ అలానే మిగిలిపోతాడు. ఇక్కడ ఒక చిన్న పక్షి ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక వ్యక్తి ఒక పక్షిని పంజరంలో ఉంచి పెడతాడు. కొన్ని రోజుల తర్వాత అతనికి దాన్ని వదిలేయాలనిపించి డోర్ ఓపెన్ చేసేస్తాడు. కానీ ఆ పక్షేమో నాకు ఎగరడం చేత కాదు, నేను ఇన్ని రోజుల నుంచి ఎగరకుండా ఇలాగే పంజరంలోనే కూర్చుని ఉన్నాను కదా, ఇప్పుడు ఎగరమంటే నేను అసలు ఎలా ఎగరగలను, ఏమొద్దు ఇక్కడే ఉందాం, ఆయన ఎలాగూ టైంకి ఫుడ్ పెడుతున్నాడు కదా అని ట్రై చేయకుండా ఉందనుకోండి, అది జీవితకాలం బందీగానే ఉండిపోతుంది. అలా కాకుండా ఒక చిన్న ప్రయత్నం చేస్తే ఎగరగలిగిందే అంటే హ్యాపీగా దాని ఫ్రీడమ్ని అది మళ్ళీ తిరిగి పొందేది. ఒకవేళ ట్రై చేసి ఎగరలేక ఫెయిల్ అయ్యిందా, దాని ప్లేస్ దానికి ఎలాగూ మళ్ళీ ఉంటుంది కదా, అదే సక్సెస్ అయ్యిందా విశాల విశ్వంలోకి వెళ్తుంది. ఫస్ట్ అంటూ మనం చెయ్యలేము అని నెగటివ్ కామెంట్స్ని పాస్ చేసుకుని ప్రయత్నమే చేయకుండా అస్సలు ఉండకూడదు. మన ఎఫర్ట్స్ మనం హండ్రెడ్ పర్సెంట్ పెట్టి ప్రయత్నం చేసి ఓడిపోయినా సరే ప్రయత్నం అయితే మాత్రం ఖచ్చితంగా చెయ్యాలి. ఓడుతామా గెలుస్తామా అనేది సెకండరీ, ముందైతే ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి. ఈ వీడియో ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి. మీకేమనిపించిందో ప్లీజ్ ఖచ్చితంగా కామెంట్స్లో నాకు చెప్పండి. మీరు చేసే లైక్స్ కామెంట్స్ వల్లే వీడియో రీచ్ పెరుగుతుందండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.